క్రీస్తు యేసునందు ప్రియమైన విశ్వాసులారా, ప్రభువైన యేసు దివ్యమైన నామమున మరొకసారి మీకు వందనాలు తెలియజేస్తున్నాను. గత వారము అసలు క్రిస్మస్ ఆభరణము ఏంటంటే క్రిస్మస్ నక్షత్రం, the original Christmas ornament, Christmas star గురించి మనము ధ్యానం చేస్తున్నాం. దీని కొరకు మత్తయి సువార్త రెండో అధ్యాయము ఒకటి నుంచి పన్నెండో వచనాల వరకు చదువుకున్నాం. వీటి నుండి మనకు మనము గ్రహించేటువంటి సారాంశాలు కూడా గత వారం మనము చూస్తున్నాం. ఈ క్రిస్మస్ స్టార్ దేవుని యొక్క మహిమను గురించి మాట్లాడుతుంది అని మనం చూ చూ చూస్తున్నాం గత వారం. అయితే ఈ వారంలో ఇప్పుడు ఈ దినపు వాక్యంలో దేవుని నడిపింపు గురించి క్రిస్మస్ స్టార్ మాట్లాడుతుంది. అలాగే దేవుని యొక్క గొప్ప బహుమానమైనటువంటి యేసు గురించి ఈ క్రిస్మస్ స్టార్ తెలియజేస్తుంది అని మనము ధ్యానం చేయబోతున్నాం. గత వారం మీకు ఆ స్టార్లో దేవుని మహిమను మనం చూస్తున్నాము. అలాగే కొన్ని ఉదాహరణలు, మోషేకి ఆ స్టార్ అంటే కాంతివంతమైనది. ఆ కాంతి కలిగినప్పుడు దేవుని మహిమ కూడా మనకి వెదజల్లబడుతుంది. మామూలు ఇప్పుడు లై లైట్ లాంటిది కాదు, గొప్ప సూర్యరశ్మిని చూడలేం మనము ఆ దగ్గరగా, భయంకరమైనటువంటి విధముగా ఆ కాంతి కూడా ఉంటుంది. దేవుని మహిమ అలా ఉంటుంది, మనుషులు చూడలేరు. మోషేకు పది ఆజ్ఞలు ఇచ్చినప్పుడు ఆ విధముగా ఆ గొప్ప వెలుగు కలిగింది. ఆ ఆ వెలుగు దేవుని మహిమను వివరిస్తుందని గత వారం చూస్తున్నాం. అయితే ఈ వారము మనము చూడబోయేది ఏంటంటే ఈ క్రిస్మస్ నక్షత్రము నడిపింపును తెలియచేస్తూ ఉంటుంది. నడిపింపు ఏంటో చూద్దాం. The star speaks of God's guidance. దేవుని నడిపింపు గురించి క్రిస్మస్ నక్షత్రం మాట్లాడుతూ ఉంటుంది. అంటే ఇది జనరల్గా మనకి ఈ నక్షత్రము ఎక్కడో తూర్పు దేశపు జ్ఞానులు, అంటే వాళ్ళు ఆసియాలోనే ఉన్నారు కానీ చాలా దూర ప్రాంతంలో, బెత్లెహేంకి దూర ప్రాంతం నుంచి కొన్ని నెలల ముందే వీళ్ళు ప్రయాణం మొదలుపెట్టారు. వీళ్ళు బహుమానాలు కూడా తీసుకొస్తున్నారు.
ఇక్కడ ఈ నక్షత్రము వెలుగులో ఆ బెత్లెహేములోని ఒక పశువుల పాకలో వీరు యేసు ప్రభుని కనుగొన్నారు. యేసు ప్రభుని కనుగొన్న పిదప వారు బహుమానాలు ఇచ్చి ఉన్నారు. బంగారము, బోళము, వెండిని, సాంబ్రాణిని ఇచ్చి ఉన్నారు. ఈ ఈ విషయాలన్నీ కూడా మనం గత వారం కూలంకషంగా చూసాం. అంటే జ్ఞానులు బెత్లెహేములోని పశువుల పాక వద్దకు నడిపింపును దేవుడు ఏ విధముగా చేసి ఉన్నాడంటే, నక్షత్రము యొక్క గైడెన్స్, ఒక పవర్ఫుల్, ఒక బ్రహ్మాండమైనటువంటి నక్షత్రము ఆకాశములో ఉద్భవించింది యేసు ప్రభు పుట్టుకప్పుడు. కాబట్టి ఆ నక్షత్రం చూపే దారిలో వారు వెళ్ళి ఉన్నారు. ఆ నక్షత్రం వారికి దారి చూపించింది. ఆ నక్షత్రం వెలుగులో వారు ఆ బెత్లెహేములోని పశువుల పాక వద్దకు వెళ్ళి ప్రభువును చూపి చూసి వారు దేవునిని ఆరాధించారు. అంటే ఈ జ్ఞానులు దైవ గ్రంథములో బెత్లెహేములో ఒక కారణజన్ముడు పుడతాడు, బెత్లెహేము ఎఫ్రాతా అనేటువంటి మాటలు మీకా గ్రంథంలో రాయబడినటువంటి మాటలు, ఒక ప్రవక్త నీలో నుండి వస్తాడు యూదా వంశమా అన్న మాటలు, ఇవన్నీ కూడా వాళ్ళు బాగా పఠించారు. పఠించడమే కాదు కానీ నమ్మారు, దేవుని మాటలు నమ్మారు. కనుక వారికి దేవుని నడిపింపు ఉంది. మరి మిమ్మల్ని నేను ఒక ప్రశ్న వేస్తున్నాను, దేవుని యొక్క నడిపింపు మిమ్మలను జీవితంలో నడిపిస్తుందా? ఆయన నడిపింపు అసలు మీకుందా? లేకుంటే అటు ఇటు ఒక కాపరి లేనటువంటి గొర్రెల్లాగా ఉన్నారా? తల్లిదండ్రులు లేనటువంటి విధానంలో, ఎవరు అదుపాజ్ఞలు లేనటువంటి విధంలో జీవితాలు నడుపుకుంటున్నారా? దేవుని వెలుగులో నీ జీవితాలను నువ్వు నడుపుకుంటున్నావా లేదా అని ఈ ఉదయకాలం నేను అడుగుతున్నాడు దేవుడు. కాబట్టి మనము నడిచేటువంటి త్రోవ మంచిదా కాదా అన్నది మనకు తెలుసు. ఎందుకంటే మనము దేవుని వాక్యంలో గత ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఫిబ్రవరి పద్నాలుగు వస్తే రెండు వేల ఇరవై ఒకటి దేవుని చిత్తమైతే ఇరవై రెండేళ్లు పూర్తవుతుంది. ఇరవై రెండేళ్ల నుంచి ఇప్పుడు ఈ చర్చిలో ఉన్న వాళ్ళంతా కూడా ఉన్నారు. యవనస్తులు అయితే చిన్నప్పుడు యవనంగా ఉండేవాళ్ళు ఇప్పుడు యవనస్తులు అయిపోయారు. ఇరవై రెండేళ్ళు కదా. అప్పుడే నైన్టీన్ నైన్టీ నైన్లో పుట్టినటువంటి వాళ్ళు ఎవరంటే ఇరవై రెండేళ్ళు వచ్చేస్తాయి వాళ్ళకి. పుట్టినప్పటి నుంచి మన చర్చిలోనే వాళ్ళు ఎదుగుతున్నారు కాబట్టి దేవునికి వందనాలు. వాళ్ళకు ఒక కాన్సెప్ట్ ఏర్పడుతుంది. నిన్నే చిరు ప్రార్థన చేయమని వచ్చాడు శ్రీనివాస్ కుమారుడు, ఎందుకంటే తమ్ముడు బర్త్డే అని. బాబు నువ్వు నైన్త్ క్లాస్లోనే బాప్తీసం చేసుకున్నావు, ఇప్పుడు చక్కగా మంచి ఇన్స్టిట్యూషన్లో నువ్వు వెల్లూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో థర్డ్ ఇయర్కి వచ్చేసావు, బాగా చదువుకుంటున్నావు. అదే సమయంలో మరి నువ్వు దేవుణ్ణి ఘనపరుస్తున్నావు, మంచిగా నువ్వు దేవునిలో అభివృద్ధి పొందావు. ఒక హైందవ సంప్రదాయాల నుంచి వచ్చిన మీ కుటుంబం అయినప్పటికీ సజీవమైన దేవుణ్ణి మీరు స్తుతిస్తున్నారు అని చెబుతూ తమ్ముడితో అంటున్నాను. వాళ్ళ తమ్ముడు గురించి వచ్చాడు యాక్చువల్గా నిన్న సన్నీ బర్త్డే. అన్నయ్య ఎలా అభివృద్ధి పొందాడో చూడు, మరి నువ్వు ఇంకా పూర్తిగా అసలు అభివృద్ధి పొందలేదు. మీ అన్నయ్యని నువ్వు విగ్రహాల వైపు వెళ్ళవయ్యా, నువ్వు యేసుప్రభు దేవుడు కాదు, ఇవి ఇవే దేవుళ్ళు అని అని ఎవడైనా బలవంతం చేసినా అతను నమ్మడయ్యా. ఎందుకంటే బలంగా నమ్మే నమ్మిక అనేది కలిగింది. దేవుని వెలుతురులో దేవుని వెలుగులో నడుస్తున్నాడు. అతన్ని సాతాను ఏమీ చేయలేదు, ఎవడూ అతన్ని మార్చలేడు. చిన్నప్పుడు మనము బీజాలు వేస్తే యవన కాలంలో కూడా బీజాలు అవి ఆ విత్తనాలు వికసిస్తాయి. అలాగా మనము కొంతకాలం చేసి వదిలేసినా వాళ్ళు వేరే ఊరు వెళ్ళిపోయినా they never leave God. దేవుని యొక్క వెలుతురులో మనము నడిచే విధంగా ఉండాలి. అందుకనే యోహాను భక్తుడు ఎనిమిదో అధ్యాయము పన్నెండో వచనంలో అంటాడు,
మరలా యేసు
చదవండి అమ్మా.
మరలా యేసు నేను లోకము లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను.
I'm the light of the world, నేను నేను లోకానికి వెలుగును అంటున్నాడు. Whoever follows me will never walk in walk in darkness but will have the light of life. మనం జీవపు వెలుగు ఈ లోకములో బ్రతికినంత కాలము కూడా మనము దేవుని వెలుతురులో మనం జీవించాలి. సాతాను యొక్క చీకటిలో ఉండేవారము కాము మనము. అలాగే పరలోకములో మనము యేసుతో పాటు నిత్యము జీవిస్తామనేటువంటి నమ్మకాన్ని ఇప్పుడే కలిగి ఉండాలి. నూతన యెరూషలేము గురించి ఒక మాట చెప్పబడుతూ ప్రకటన గ్రంథంలో అంటది, అక్కడ దేవాలయం అక్కర్లేదట, యేసే వెలుతురు అయి ఉంటాడు, ఆయన ఒక దేవాలయం అయి ఉంటాడని ప్రకటన గ్రంథంలో రాయబడింది. యేసుప్రభువే గొప్ప వెలుతురు. సూర్య చంద్రాదులను సృష్టించినటువంటి యేసు ప్రభు వారు ఆయనే వెలుతురునిచ్చేవాడిగా ఉంటాడంట ఆ నూతన యెరూషలేము, నూతన పరలోకంలో. ఆ వెలుతురులోనే విశ్వాసులు సంచరిస్తూ ఉంటారట. కాబట్టి మనము చీకటి క్రియలు చేసేవారముగా, చీకటి మనుషులుగా ఉండకూడదు. జీవపు వెలుగులోనే మనము నడవలసిన వారమై ఉన్నాం. అందుకని ఈవేళ ఒక పాట మనము పాడి ఉన్నాం. ఫస్ట్ చరణము పాడదాము. ఓకే, ఓన్లీ వన్ స్టాంజా. నా మన కీర్తనలో ఆ మాట కూడా ఉంటుంది. నూట పంతొమ్మిదవ కీర్తన నూట రెండు నూట ఐదు వచనాలు చూసినట్లయితే, నీ వా నూట నూట రెండవ వచనము, నీవు నాకు బోధించితివి గనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగకొన్నాను. మీకు చిరు గురించి ఉదాహరణ చెప్పాను. He never leave the way of God. నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి. నూట ఐదవ వచనం చూసినట్లయితే, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. అంటే ప్రభువు వారు మనకు చెప్తా ఉంటారు. మన మొన్న ఆ వాక్యంలో సోల్, స్పిరిట్ అండ్ బాడీలో బాడీ అనేటువంటి విషయంలో చెప్పినప్పుడు మనలో ఉన్నటువంటి మనుష్యాత్మ పరిశుద్ధాత్మతో జోడించినప్పుడు మాత్రమే మనం దేవుని వెలుగులో నడవగలుగుతాం. దురాత్మతో జోడిస్తే చీకటిలోకి పోతాం మనం. అందువలన ఎప్పుడు కూడా మనము మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామా? చెడు చేస్తా ఉంటే మనకి ఎవడో చెప్పక్కర్లేదు, మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. అయితే ఈ శరీరము ఆ చెడే చేయాలి చెడే చేయాలని కోరుకుంటూ ఉంటుంది. దానిని విశ్వాసులు అధిగమించాలని మీకు చెప్పడం జరిగింది. ఇప్పుడు నూట ఐదో వాక్యంలో వాక్యంలో చూస్తే మనము మంచిదా చెడ్డదా మన మార్గం అనుకోవడానికి వాక్యంలో ఉంటుంది. అది ఆ వాక్యంలో ఉన్నది ఖచ్చితంగా మన నేను ఎవరో ఒక ప్రశ్న వేస్తారు, నేను ఫలానా అబ్బాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకోవచ్చా అని ఒక విశ్వాసి అడిగింది అనుకోండి. ఆ అబ్బాయి హైందవుడు, పెళ్లి చేసుకోవచ్చా అని అడిగితే అవిశ్వాసులతో విజ్జోడిగా ఉండకూడదు అన్నాడు కనుక ప్రభు ప్రభువు ఆ వివాహం చేసుకోకూడదని చెప్పేయాలి మనం. అయితే కాంప్రమైజ్, రజీ రాజీ పడిపోయేటువంటి మనుషులు, రాజీ పడిపోయేటువంటి పాస్టర్లు, రాజీ పడిపోయేటువంటి విశ్వాసులు ఉన్నటువంటి దినాల్లో దేవుని మాటలు ఖచ్చితంగా చెప్పడానికి భయపడిపోతున్నారు పాస్టర్లు కూడా. ఎందుకంటే వాళ్ళు నిలబడినెవరు. ఒకవేళ వాడు నిజంగా ప్రభువుని నమ్మి బాప్తీసం పొంది ఆ సంఘంలో కలిసితే మనము వివాహం చేయొచ్చు. ఏదో డబ్బులకి కక్కుర్తిపడి వివాహాలు చేసేయడము, డబ్బులకు కక్కుర్తిపడి మనము ఆ దేవునికి వ్యతిరేకంగా ఆ ఉండడం అంటే అది అవిశ్వాసులు అవిశ్వాసులు చేసే విధముగానే విశ్వాసులు చేస్తున్నట్లు లెక్క. అది దేవునికి ఇష్టమైనది కాదు. ఈ పా ఈ పాట ఈ పాటలో మనం చక్కని పాటలో ఆయన మనకి ఆ ఆయన వాక్యం, ఇప్పుడు దేవుడు మన మధ్య లేడు, అయితే ఆయన వాక్యం మన మధ్య ఉంది, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఆ వాక్యపు వెలుగులోనే మనం వెళ్ళాలి. ఆ ఆ యొక్క జ్ఞానులు ముగ్గురు కూడా ఆ స్టార్ యొక్క వెలుతురులో ఎక్కడో సిరియా ప్రాంతం నుండి, ఆసియా ప్రాంతం నుండి, అంటే భారతదేశం అంత దూరం నుంచి సుమారు ఆరేడు వేల మైళ్ళు ఒంటెల మీద వాళ్ళు వెళ్ళి ప్రభువుని చూస్తారు. అంటే ఆ ఆ గైడెన్స్ వాళ్ళకు ఉంది. మనకు కూడా స్పిరిట్ ఇచ్చాడు, ఆత్మనే సంచకరువు. దాని ద్వారా మనము మన జీవితాల్లో మనం ముందుకు పోవాల్సిన వారమే ఉన్నాము. పాట ఒక చరణం పాడుకుందాం.
నీ వాక్యము మా పాదములకు
వాక్యము నా పాదములకు దీపము దీపము నా త్రోవకు వెలుగై వెలుగై నాటి దీపము
దీపము దీపము మా త్రోవకు వెలుగై వెలుగై యున్నాటి ఆ దీపము మారాని వాక్యము మారాని
మారాని వాక్యము మారా
మారాని దీపము అనాది దేవుని
దీపము ఆనాది వందనము. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
నాథుడేసుడు క్రీస్తు
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
రాజు. హల్లెలూయా.
నాథుడేసుడు క్రీస్తు హల్లెలూయా.
హల్లెలూయా. జ్ఞానులు they have allowed God to guide them. నువ్వు దేవుని మాటని విన్న వినను అంటే, వాక్యము నేను అంగీకరించను, వాక్యములో ఉండను, వా నేను చర్చ్కి వెళ్ళను, నాకు విశ్వాసం లేదు అని అంటే దేవుడు ఏం చేయలేడు. జ్ఞానులు వారి యొక్క సమాచారము, వాళ్ళ వాళ్ళ శాస్త్రవేత్తలను కూడా ఒక వాక్యంలో చెప్పాను మీకు. ఆస్ట్రాలజిస్ట్, అంతరిక్షపు శాస్త్రవేత్తలు, వాళ్ళు నక్షత్రాలు బట్టి, వాళ్ళు కదలికలు బట్టి ఆ సారాంశం చెప్పేటువంటి వాళ్ళు గొప్ప జ్ఞానులు అని చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు దేవుని నమ్మారు కాబట్టి దేవుని నడిపింపుకు వాళ్ళు లొంగారు. ఒకవేళ నువ్వు నేను మనం క్రైస్తవులు అని చెప్పుకున్నా, భక్తిపరులు అని చెప్పుకున్నా, విశ్వాసులని చెప్పుకున్నా, లేక పరిశుద్ధులని చెప్పుకున్నా, దేవుని నడిపింపు లేకపోతే ఒక వేషధారివి అని గుర్తుపెట్టుకో. వాళ్ళు వాళ్ళు దేవునికి సమర్పించుకున్నారు. వాళ్ళ యొక్క పర్సనల్ ప్రణాళికలన్నీ కూడా, వ్యక్తిగతమైన ప్రణాళికలన్నీ పోస్ట్ చేసుకున్న పోస్ట్ ఫోన్ చేసుకున్నారు. జూమ్లోకి రండియ్యా అంటే మాకు బిజీగా ఉన్నాం మేము అంటాం. కరోనా వచ్చి హాస్పిటల్లో పడి ఉంటే ఎవడో రాకపోయిన దీనస్థితిలో ఉండడానికైనా ఒప్పుకుంటారు. కానీ దేవుని వాక్యము మనము పఠించాలి, దేవుని వాక్యం వినాలి, దేవుని వా వాక్యము ప్రకారము మనం ఆదివారం సమాజంగా కూడుకోవాలి. మాటలు పట్టించుకోవట్లేదు కొంతమంది. అది చాలా విచారకరమైనటువంటి విషయం. దేవుడు మనల్ని క్షణాన్ని క్షేమంగా ఉంచాడంటే నీ యొక్క ఆశలు తీర్చుకోవడానికి కాదు, అది నీ ప్రణాళికలు నెరవేర్చుకోవడానికి కాదు. ఆయనకి ఇచ్చే సమయానికి ఇవ్వు, మిగతా సమయము నీ పర్సనల్గా నువ్వు ఉపయోగించుకుంటానికి ఓకే. నీ సొంత ప్ర ప్రణాళికలు నెరవేర్చుకోవడానికి దేవునికి నువ్వు విధేయుడిగా ఉండకపోయినట్లయితే దేవుడు నీ పట్ల ప్రేమను ఎందుకు చూపాలని ఒకసారి ఆలోచన చేయి. వాళ్ళు వాళ్ళ సమయాన్ని త్యాగం చేస్తారు. నీ సమయాన్ని త్యాగం చేస్తున్నావా? కొంతమంది కుంటి సాకులు చెప్తున్నారు, మాకు నెట్ అయిపోయింది, లేకపోతే మాకు స్మార్ట్ ఫోన్లు పాడైపోయాయి, అయిపోయాయి అయిపోయాయి, మా బిజీ అయిపోయామండి మేము, కరోనా లేదు కదా, బయట బంధువులు వచ్చారండి అవి. ఎందుకు ఈ సాకులు? నీ శక్తి, దేవుడు నీకు శక్తి ఇచ్చాడు. అందరూ ఎంతో మంది వ్యాధిగ్రస్తులు, వాళ్ళు ఎప్పటికీ కూడా పెద్ద పెద్ద ప్రధానమంత్రులు, దక్షిణాఫ్రికా ప్రధానమంత్రి కరోనాకి ఈవేళ ఎఫెక్ట్ అయ్యాడు, హౌస్ క్వారంటైన్లో ఉన్నాడు. అలాగే బ్రిటన్ ప్రధానమంత్రి కూడా అయి ఉన్నాడు. సో ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు, పెద్ద పెద్ద రాజులు లాంటి వాళ్ళే సతమతమైపోయి తికమక పడిపోయేటువంటి పరిస్థితుల్లో దేవుడు నిన్ను కాస్త కోస్తో అందరికంటే బెటర్గా చూస్తున్నాడు కదా. ఆ ఆ యొక్క ఎమోషన్ నీకు రావట్లేదా? ఉద్వేగం రావట్లేదా? దేవుని స్తుతించాలి, దేవుని కీర్తించాలి. నీరసాలే వచ్చేస్తున్నాయి అస్తమానం ఆయన స్తుతించడంలో. కనుక ప్రియులారా, it is a lesson for us. దేవుని కొరకు సమయాన్ని త్యాగం చేయి, దేవుని కొరకు శక్తిని, నీ శక్తిని ఉపయోగించు, వనరులు ఉపయోగించు, దేవునికి కూడా ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేయి, దొంగిలించుకో, లేకపోతే హాస్పిటల్ అయిపోయే పరిస్థితులు వస్తాయి. దేవుని స్తుతించాలి అంటే ఆ సమయాన్ని ఆయనకే ఇచ్చేసేయి, ఇంకెవరిని కూడా స్పేర్ చేయకు. దేవుడు దేవుని సమయంలో దేవునిని ఆరాధించుట, దేవుని సమయంలో దేవుని కీర్తించుట, మహిమపరచుట. దేవుని సంఘాల్లో చాలా ముఖ్యమైనది ఏంటంటే ఆదివారం నాడు మహిమ, ఘనత, స్తుతి, స్తోత్రాలు, ధూపము వలె నైవేద్యాల వలె ఆయన యొక్క సన్నిధికి చేరిపోవాలి మన అర్పణలు, ఆత్మతోనూ సత్యంతోనూ దేవుని ఆరాధించుట. మర్చిపోకు ప్రియమైన, దేవుని నడిపింపు ఉండాలి జీవితంలో ప్రతిదీ కూడా. నీ వివాహ విషయంలో, నీ విద్య విషయంలో, నీ చదువు విషయంలో, రోజువారి నడిపి రోజువారి నీ యొక్క జీవన విధానంలో కూడా ఆయన నడిపింపు అడగాలి. ప్రభువా, నీ గైడెన్స్ ఇవ్వయ్యా మాకు, నీ బిడ్డలము, మేము అమాయకులు, మాకు తెలియదయ్యా, ఇట్టినే పాపంలో పడిపోయే మూర్ఖులమని తగ్గించుకో, క్షమాపణ పొందు ఒకవేళ తప్పులు జరుగుతూ ఉంటుంటే. కాబట్టి జ్ఞానులు మనకు టీచ్ చేసేది ఏంటంటే, జ్ఞానుల వల్ల, ఆ నక్షత్రం వల్ల they were guided to a place called Bethlehem to worship baby Jesus. మూడవది ఏం చూస్తున్నామంటే, స్టార్ దేవుని బహుమతి గురించి మాట్లాడుతుంది. బహుమతి అంటే యేసు ప్రభు యేసు ప్రభు ఒక దివ్యమైన మానవుడు. దేవుని రూపం, దేవు దేవుడే మనుష్య రూపంలో ఉన్నటువంటి ఆ దైవాంశ సంభూతుడు. అలాంటి దేవుడే మనుష్య రూపముగా ఈ లోకానికి గిఫ్ట్ లాగా ఇవ్వబడింది. ఆ జ్ఞానులు దేవుని నడిపింపు ద్వారా, స్టార్ ద్వారా యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆ గిఫ్ట్ని చూశారు వాళ్ళు. ఆ గిఫ్ట్ యేసు ప్రభువుని, ఆ బహుమానాన్ని వాళ్ళు వాళ్ళు దర్శించుకున్నారు. యేసు ప్రభు ఆ పుట్టుక సీన్లో జ్ఞానులు చూస్తాము, గొర్రెల కాపర్లు ముందుగా రావడం కూడా చూస్తాము. గొర్రెల కాపర్లు అంటే పామర్లు, వాళ్ళే తొలి మిషనరీలు అంటారు కూడా. సువార్తను వెదజల్లారు వాళ్ళు, వెళ్ళి కన్న వాటిని విన్న వాటిని వాళ్ళు తెలియజేస్తారు. వీళ్ళు జ్ఞాన సంపన్నులు, ధనికులు కూడా వీళ్ళు. ఎందుకంటే బంగారం తెచ్చారు, బంగారు బంగారు కేకులా తెచ్చారు ప్రభువుకి. అంటే ధనికులు వీళ్ళంతా జ్ఞానులు. అయినప్పటికీ దేవునికి వారు లొంగారు, సమర్పించుకున్నారు, సరెండర్ అయిపోయారు ఈ గ్రేటెస్ట్ గిఫ్ట్ ఆఫ్ the గాడ్ని చూడడానికి. కనుక ప్రియ విశ్వాసులారా, మన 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 జీవితంలో మనము ఏ స్థితిలో ఉన్నా, డబ్బున్న వాళ్ళు అవ్వచ్చు, కడుబీద వాళ్ళు అయి ఉండొచ్చు, యేసును కలిగినటువంటి వారందరూ కూడా సమానులే అన్న విధంగా మనము ఆ ఆ యొక్క దేవుని విధానాలని మనము పాటించాలి. నా పర్సనల్ జీవితమే మీరు చూసినట్లయితే హెచ్చులకు పో పోకుండా నా జీవితాన్ని నేను తగ్గించుకున్నాను. ఈస్ట్ గోదావరిలో క్రిస్టియన్స్లో పిహెచ్డి కెమిస్ట్రీలో ఉన్నవాడు ఎవడో లేడు నేను గత ముప్పై ఏళ్ళలో కూడా. అయితే తర్వాత తర్వాత వచ్చారనుకోండి, నేను ఎనభై నాలుగో సంవత్సరంలో ఉద్యోగంలో జాయిన్ అయినప్పటి నుంచి ఒక christian సాక్ష్యాన్ని ఆర్ట్స్ కాలేజీలో పాతికేళ్ల పాటు కలిగి ఉన్నాను. మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు నా గురించి. I have wonderful testimony because I surrender my life to the Lord Jesus. Church of గాడ్లో nineteen ninety నైన్లోకి వచ్చాం. అప్పటి నుంచి నేను బాగా తగ్గించేసుకున్నాను. నేను బాగా తగ్గించుకుని అందరిలో ఒకరిలాగా సేవకులను కూడా ప్రేమిస్తూ ఏదైనా ఒకవేళ తప్పులైతుంటే క్షమించమని కూడా అడిగి, ఒక్కొక్కసారి పౌరుషం వచ్చి ఎవరినైనా కించపరిస్తే సారీ ఫర్గివ్ మీ అని చెప్పే ధోరణిలో కూడా దేవుడు తీసుకొచ్చాడు. జ్ఞానులు అంత స్థితిలో ఉన్న పశువుల పాకలోకి ఎంటర్ అవుతున్నారు ఆ గిఫ్ట్ని చూడడానికి, ఆ బహుమానాన్ని చూడడానికి. చూడండి, కొంతమంది పిల్లలు బాగా మరి రిచ్గా ఉంటే, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళ పిల్లలు మన ఇంటికి వచ్చారనుకోండి, పెద్ద షోయింగ్ ఇచ్చేస్తూ ఉంటారు. మేము ఇత్తను అత్తను, మేము ఎప్పుడు ఇదే బ్రెడ్ టోస్ట్, మేము గారెలు తినము, లేకపోతే బూరెలు తినము, ఎప్పుడు ఎగ్స్ ఆమ్లెట్లు బ్రెడ్ టోస్ట్ అని అలాగే షోయింగ్ ఇస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ పెంపకం అలాగుంది, కలిసిపోవడం అనేది వాళ్ళకి తెలియదు. లేకుంటే ఓ మీరు ఎంత ఇలాంటి మురికిండ్లలో ఉంటున్నారా, మేమంతా ఫిల్టర్ వాటరే తాగుతాము, బిస్లరీ వాటర్ అని కూడా షోయింగ్ ఇస్తూ ఉంటారు. తాగితే తాగును కాక, కానీ మనం ఏ అందుకనే ప్రభు అంటాడు, నేను సంపన్న సంపన్న స్థితిలో ఉన్నప్పటికీ, ఏ తక్కువ లేమి స్థితిలో ఉన్నప్పటికీ, అన్ని స్థితుల్లోనూ ఉండగలిగిన వాడుగా నేను ప్రభు కొరకుంటున్నాను అంటున్నాడు పౌలు. క్రైస్తవ జీవన విధానం. జ్ఞానులు తగ్గించేసుకున్నారు, పశువుల పాకలోకి వచ్చారు. పశువుల పాకలు అంటే అది టైల్స్తోనూ లేక పాలరాయితోనూ పశువుల పాక ఏమైనా కట్టి ఉంటుందా? వాసనలు వస్తూ ఉంటాయి. పశువులు పక్కనే ఉంటాయి కదా, ఆ పశువులు పక్క పెట్టేసేసి ఆ ఖాళీ స్థలంలో సత్రంలో ఖాళీ లేని అందున అక్కడికి వచ్చి పడుకున్న వాళ్ళు వాళ్ళు అక్కడ మరియమ్మ యోసేపు ఆ సత్రంలో పశువులు పాకలో ఆ గడ్డి వేసేటువంటి ఆ యొక్క తొట్టిలో ప్రభువును పడుకొని పెట్టారు. మన పిల్లల్ని మనం ఎంతో వాల్యుబుల్ ఉయ్యాలలో పెడతా ఉంటాం, చాలా నైస్గా తయారు చేసి పెడతా ఉంటాం. లేకపోతే పిల్లలు పిల్లలు చుట్టూ చలికి లేకుండా చక్కగా వాళ్ళని కవర్ చేసేటువంటి చక్కటి వస్త్రాలు కూడా వచ్చాయి ఈ మధ్య. ప్రభువుకి అలాంటివి ఏమి లేవు. పశువుల పాకలో దీనుడిగా పుట్టాడు ఆయన. ఆయన సంపన్నుడైనా దీనుడిగా పుట్టాడు. ఆ ఆ యొక్క గిఫ్ట్ యొక్క విలువ జ్ఞానులు పసిగట్టేశారు. జ్ఞానులు హేరోదు రాజు పనిగా పసిగట్టలేకపోయాడు, చంపేయమన్నాడు రెండేళ్ళు ఉన్న వాళ్ళని, బాలునంతా. కానీ ఇక్కడ వాళ్ళు వాళ్ళు అందుకనే ఈ ఈ దివ్యమైన బాలుని చూసి హేరోదు రాజు వెనక్కి రమ్మని చెప్పగా వెనక్కి వెళ్ళి వెళ్లకుండా వాళ్ళు వేరే మార్గంలో వెళ్ళిపోయారు, దేవదూత వాళ్ళతో మాట్లాడిన మాటలను బట్టి.
They have denied the commandment of king. రాజాజ్ఞను ధిక్కరించారు. అంత ధైర్యం ఎలాగొచ్చింది? దేవుని నమ్మారు కాబట్టి వాళ్ళు వాళ్ళ స్వస్థలాలకి వెళ్ళిపోయారు రాజును వ్యతిరేకించినప్పటికీ. ఈ దివ్యమైన బహుమానాన్ని నువ్వు కలిగి ఉన్నావు కదా. వాళ్ళు ఎంత విధేయతతో వర్షిప్ చేస్తున్నారు ధనికులైనప్పటికీ. ఈ పిక్చర్ చూడండి, పిక్చర్ వేసిన వాడు కిరీటాలు, బంగారము, సంబ్రాణి, బోళము ఇవన్నీ కూడా ఆయన రాజుగా స్వీకరించి రాజుగా విశ్వసించి ఈ గిఫ్ట్స్ అన్ని కూడా ఇచ్చారు. అయితే మనం ఇక్కడ బహుమానం అనేటువంటి విషయంలో మనం మాట్లాడుతున్నాము. వాళ్ళు మంచి క్వాలిటీ గిఫ్ట్స్ ఇచ్చారు. అయితే ఈ గిఫ్ట్స్ కంటే వెయ్యి రెట్లు గిఫ్ట్ అయినటువంటి రక్షణను ఉచితంగా ఇస్తున్నాడు దేవుడు మనకి. Thousand times more than the gifts they have given to the baby Jesus, Lord is giving to us. That is salvation. రక్షణ. రక్షణ కూడా ఉచితంగానే ఇస్తున్నాడు. ఆయన నమ్ము చాలు, ఆ యేసు ప్రభు నా కొరకు శిలువమ్రాను మీద మరణించాడు, ఆ ఆయన రక్తం ద్వారా నేను శుద్ధీకరింపబడుతున్నానని హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకుంటున్నాడు. రోమా పదిలో చూసాం మనం. కాబట్టి మనము ఈ ఈ భూమి మీద ఉన్నటువంటి బంగారం కానీ, వెండి కానీ, లేకుంటే భూములు కానీ, ఆ విజయవాడలో కొట్టుకు చేస్తున్నారు, మేము భూములు ఇచ్చేసాం భూములు ఇచ్చేసాం అని. ఇప్పటికే వంద మంది రైతులు ప్రాణాలు పోయి, ప్రభుత్వం వారికి చిరాకు వస్తే అరెస్టులు చేస్తే తుపాకులు పెట్టి పేలు చేస్తారు, సరిగ్గా లేకపోతే అరాచకాలు సృష్టిస్తే భూములు భూములని ప్రాణాలు కోల్పోతున్నారు. మరి మనము గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ లోకంలో ఆస్తి గొప్పది కాదు. మనకి ఎంతో విలువైనటువంటి వస్తువుల్ని వాళ్ళు దేవునికి, అంటే దేవుడిగా భావించేటువంటి యేసు ప్రభువుకి వారు ఇవ్వగలిగారు. ఈ గిఫ్ట్ వీళ్ళంతా కూడా చక్కటి కవర్స్లో, ఇప్పుడు చూడండి, గిఫ్ట్స్ ఇచ్చేటప్పుడు మనము వాటిని చాలా కవరింగ్లో పెట్టేస్తాం. అది ఆ గిఫ్ట్ కవర్ మన మా ఇచ్చేటువంటి వాడి యొక్క ఆ వాల్యూని తెలియజేస్తుంది. These are all rich people. వాళ్ళ డెకరేషన్ ఎలాగుందో చూడండి. కానీ దేవుడిచ్చినటువంటి గిఫ్ట్ ఒక తొట్టిలో ఉంది, పశువుల తొట్టిలో. పశువుల తొట్టిలో దేవుడిచ్చేటువంటి గిఫ్ట్. ఈ గిఫ్ట్ని స్వీకరించడం అనేది చాలా ముఖ్యం. ప్రపంచంలో అందరూ యేసు ప్రభువుని నమ్మేసి అందరూ రక్షణ పొందిపోతే ఏడు వందల కోట్ల మంది ఏడు వందల కోట్ల మంది క్రైస్తవులు అయిపోతారు. బట్ ఐదు వందల కోట్ల మంది యేసు ప్రభు అంటేనే హేట్ చేసేవాళ్ళు ఉన్నారు.
అలాంటి భూమి మీద నువ్వు నేను యేసు యొక్క రిప్రజెంటేటివ్స్ లాగా మనం బ్రతుకుతున్నామంటే దినదినము కూడా మనము జాగ్రత్తగా బ్రతకాలి ప్రియమైన వాళ్ళు. సో వెయ్యి వెయ్యి రెట్లు విలువైనటువంటి, కొన్ని వేల రెట్లు విలువైనటువంటి యేసును మనకు ఉచితంగా దేవుడు ఇచ్చినందుకు దేవాది దేవునికి మనం స్తుతులు చెల్లిద్దాం. ఆయన ప్రభువే కాదు, ఆయన రక్షకుడు. యేసు ప్రభు చాలాసార్లు మీకు చెప్పాను, యేసు ప్రభు యేసుక్రీస్తు అనకండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అనండి అని చెప్పాను. మన ప్రభు is the Lord of lords, King of kings. ఆయన ఆయన శిలువమ్రాను మీద రక్తం ధారపోసాడు, చనిపోయాడు, మూడో దినాన్ని లేచాడు, పరలోకానికి ఎక్కాడు, మళ్ళా తిరిగి మన కొరకు వస్తానంటున్నాడు. ఆ ప్రియులందరినీ కూడా సంఘాన్ని తీసుకుపోతానంటున్నాడు. వధువు సంఘము ఆయన వచ్చే వరకు కూడా పరిశుద్ధంగా జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాడు. కనుక మనము ఎప్పుడూ కూడా ఆ దేవుని యొక్క మహిమను యేసులో మనం చూడగలుగుతున్నాం కాబట్టి యేసు ద్వారా దేవునికి మనం ఎల్లవేళలా మహిమ మనము తెలియజేయవలసిన వారమై ఉన్నాము. ఆయన గిఫ్ట్ని మనం స్వీకరించాం కాబట్టి we are blessed people. ఆయన ఆ దేవుడిచ్చినటువంటి బహుమానమైన యేసును, ఆ బహుమానాన్ని మనం అంగీకరించాం కాబట్టి మనం ధన్యులం. కాబట్టి దేవుడిచ్చినటువంటి ధన్యతను వృధా చేసుకోకుండా మనం ఆయన మహిమను పరుద్దాం. నక్షత్రము మహిమ మా మహిమను తెలియజేస్తున్న విధముగా ఆయన యొక్క నడిపింపును మనం కలిగి ఉందాం. ఆ బహుమానాన్ని మన హృదయంలో జీవితాంతం భద్రపరుచుకుని ఆ బహుమానం బట్టి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దేవుడు ఈ వాక్యాన్ని మీ యొక్క వినికిడిలో బహుగా దీవించునుగాక.